హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లందరికీ జీఓఎంఎస్ నెంబర్ 106 ప్రకారంగా 11వ పిఆర్సి ఎరియర్స్ విడుదల, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న పీఆర్సీ అరియర్స్ మరియు డిఏ అరియర్స్ ఎప్పుడు విడుదల చేస్తారనే ప్రశ్న రోజురోజుకు మరింత కీలకంగా మారుతోంది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగ సంఘాలు బకాయిల చెల్లింపులపై ప్రభుత్వ నిర్ణయాన్ని కోరుతూ నిరసనలు తెలుపుతున్నాయి. ఉద్యోగ సంఘాల ప్రకారం గత ప్రభుత్వం మాదిరిగానే ఈ కొత్త ప్రభుత్వం కూడా పెండింగ్ బకాయిలను పూర్తిగా విడుదల చేయటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది వాస్తవమేనని అంగీకరించినప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం ఎంతవరకు బకాయిల చెల్లింపులకు సిద్ధంగా ఉన్నది అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇటీవల సమస్యలపై తెలంగాణ అసెంబ్లీలోనూ ఇటువంటి చర్చ జరిగింది. సో గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు పెండింగ్ అరియర్స్ గురించి స్పష్టమైన ప్రకటన చేశారు. ఈ మేరకు Telangana joint action committee JAC కూడా తమ ప్రకటనను విడుదల చేసింది. అయితే ఏపీ ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు కూడా తెలంగాణలో జరిగిన ప్రకటనల నేపథ్యంలో తమ సమస్యలపై మరింత స్పష్టత కోరుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాల కారణంగా పెన్షనర్లపై అదనపు భారం పడిందని చెప్పారు. ముఖ్యంగా పదవీ విరమణ వయసు పెంపు వల్ల ఉద్యోగాల నుంచి రిటైర్మెంట్ ఎక్కువగా రావడంతో ఆర్థిక ఒత్తిడి పెరిగింది. ప్రస్తుతం తెలంగాణలో పదవీ విరమణ బకాయిలు 8,000 కోట్లు ఉన్నాయని, వీటికి ప్రతి నెల 200 కోట్ల చొప్పున చెల్లిస్తామని తెలిపారు. ఏపీ పీఆర్సీ మరియు డిఏ ఎరియర్స్ గురించి మాట్లాడుతూ ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని రాబోయే రోజుల్లో చెల్లిస్తామని, అయితే ఇప్పటికీ అది సాధ్యపడదని పేర్కొన్నారు. రిజర్వ్ బ్యాంకు నుంచి అప్పు తీసుకుని ఫిబ్రవరి నెలలో 4,000 కోట్ల రూపాయలు తెచ్చి జీతాలు, పెన్షన్లు చెల్లించామని వివరించారు. ఈ పరిస్థితుల్లో పీఆర్సీ మరియు డిఏ ఎరియర్స్ చెల్లించాలంటే కొంత సమయం అవసరమవుతుందని ఉద్యోగులు, పెన్షనర్లు సహకరించాలని కోరారు. తెలంగాణలో జరిగిన ప్రకటనల ఆధారంగా ఏపీ పరిస్థితిని పరిశీలిస్తే ప్రస్తుత ఆర్థిక పరిస్థితికి భిన్నంగా ఏమీ లేదు. గత ప్రభుత్వం తీసుకున్న పదవీ విరమణ వయసు పెంపు నిర్ణయం కారణంగా ఏపీలో కూడా 2024 నుంచి భారీగా రిటైర్మెంట్లు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జనవరి నెలలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు 5,000 కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఈ మార్చి చివరి నాటికి మరొక 5,000 కోట్ల రూపాయలు రిటైర్మెంట్ గ్రాట్యుటీ పీఎఫ్ ఇతర ప్రయోజనాలకు చెల్లించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. పీఆర్సీ మరియు డిఏ అరియర్స్ చెల్లింపుల విషయంలోనూ ప్రస్తుత పరిస్థితి రీత్యా ఇంకా స్పష్టత రాలేదు. సో డిఏ బకాయిల చెల్లింపులు ప్రస్తుతం ఇదే ప్రధాన సమస్యగా మారింది. మొత్తం 5 డిఏలు పెండింగ్లో ఉన్నప్పటికీ కనీసం 2 డిఏలను ప్రభుత్వం చెల్లింపులకు అంగీకరించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. సో ప్రభుత్వం బకాయిలను పూర్తిగా చెల్లించకపోయినా వాటిని విడతల వారీగా చెల్లిస్తామని హామీ ఇవ్వాలని ఉద్యోగులు, పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే నిరసన కార్యక్రమాలను తీవ్రతరం చేయాలని ఉద్యోగ సంఘాలు నిర్ణయించాయి. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు, ధర్నాలు చేపట్టే అవకాశం ఉందని నేతలు స్పష్టం చేశారు. ముఖ్యంగా పీఆర్సీ అమలు, డిఏ చెల్లింపులపై ప్రభుత్వం స్పష్టమైన రోడ్ మ్యాప్ ప్రకటించకపోతే ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలంటే తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో జరిగిన ప్రకటనలే కాకుండా ఏపీ సొంత ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకుని తగిన మార్గదర్శకాలు రూపొందించుకోవాలని అయితే ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఉద్యోగుల హక్కులను కాపాడేలా పీఆర్సీ మరియు డిఏ బకాయిలపై ఒక క్లియర్ టైం లైన్ ఇవ్వకపోతే ఉద్యమాలు మరింత ఉధృతం అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్న ఉద్యోగ సంఘాల ఆశలు రాబోయే రోజుల్లో ఎంతవరకు నిజమవుతాయో వేచి చూడాలి.